వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయి చేసిన తప్పులు ఆ పార్టీ నాయకులను వెంటాడుతున్నాయి. అలా అధికార అహంకారం రెచ్చిపోయిన టాప్ 10 లీడర్స్లో duvvada srinivas ఒకరు. ఇప్పటికే టెక్కలి నియోజకవర్గ ప్రజలు తుక్కు తుక్కు చేసి ఇంటిలో కూర్చోపెట్టారు. అయితే ఆయన సొంత ఇంటికి వెళ్లకుండా రెండో ఇంటికి వెళ్లి కూర్చోవటం ఇప్పుడు దుమారం రేపుతోంది. ఇది వరకు duvvada srinivas భార్య ఆయనపై తిరుగుబాటు జెండా ఎగరేశారు. అప్పట్లో వైసీపీ పెద్దల జోక్యంతో ఆ నిప్పు చల్లారినట్లే అనిపించినా ఇప్పుడు duvvada కుటుంబాన్నే తగలెట్టేస్తోంది. ఇప్పటి వరకు భార్యతోనే తలనొప్పిగా ఉందంటే ఇప్పుడు కుమార్తెలు కూడా ఇరుకున పెట్టేస్తున్నారు. ycp mlc duvvada srinivas రెండో ఇంటి వ్యవహారం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారుతోంది. భార్య ఉండగానే వేరే మహిళతో ఉన్నారు అంటూ ప్రచారం జోరుగా సాగుతోంది. దీన్నే ప్రశ్నిస్తూ కుమార్తెలు రోడ్డెక్కారు. నాన్నను కలవాలి అని ఉందంటూ duvvada ఇంటి ముందు అర్ధరాత్రి ధర్నా చేశారు. ఇంట్లో ఉంటూనే తమని కలవకుండా డ్రామాలు ఆడుతున్నారు అని ఆరోపణలు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలోని అక్కవరం సమీపంలో జాతీయ రహదారిపై గురువారం హైడ్రామా నడిచింది. duvvada srinivas కొత్తగా కట్టించుకున్న ఇంటికి కుమార్తెలు హైందవి, నవీన వచ్చారు. ఎంత శత్రువైనా కన్న పిల్లలు వచ్చారంటే ఇంట్లోకి ఆహ్వానిస్తారు. కానీ duvvada వారి తీరే సపరేట్ కదా. ఆయన మాత్రం ససేమిరా అన్నారు. మధ్యాహ్నం 3 గంటల వరకు కుమార్తెలను రోడ్డుపైన నిలబెట్టేశారు. రాత్రి 8 గంటలైనా వారిని కలవలేదు. కనీసం సమాధానం కూడా చెప్పలేదు. గేట్లు మూసేశారు, తాళాలు వేసేశారు, లైట్లు ఆర్పేశారు. స్థానికంగా ఉండే మహిళలతో తండ్రి duvvada srinivas వివాహేతర సంబంధం పెట్టుకున్నారని సంచలన ఆరోపణలు చేశారు. ఏ హక్కుతో ఆమె తమ ఇంట్లో ఉంటోంది అని ప్రశ్నించారు. ఆమె మాయలో పడిన నాన్న తమను పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఏడాది కాలంగా తమకి దూరంగా ఉంటున్నారు అని అన్నారు. కాల్స్, మెసేజ్లు చేసినా స్పందించడం లేదని కన్నీటి పర్యంతమయ్యారు. సార్వత్రిక ఎన్నికలకి ముందే duvvada శ్రీను గారి వ్యవహారం ఊరువాడ చర్చించుకుంది. తనకు అన్యాయం చేసిన శ్రీనుకి టికెట్ ఇవ్వద్దని వైసీపీ అధినేత jagan కి ఫిర్యాదు చేశారు. దీంతో టెక్కలి వైసీపీ ఇన్ఛార్జిగా duvvada srinivasని తొలగించి duvvada వాణిని నియమించారు. ఇది స్థానికంగా సంచలనం సృష్టించింది. ఆ తర్వాత ఏమైందో కానీ ఆ వెంటనే మళ్లీ టికెట్ని శ్రీనివాస్కే కేటాయించారు. భార్యాభర్తల మధ్య ఏదైనా జరుగుతోంది అనే విషయం బయటపడింది. ఎన్నికల సమయం దగ్గర పడేసరికి duvvada srinivas వివాహేతర సంబంధం బయటపడింది. ఎన్నికల్లో శ్రీనికి టికెట్ కన్ఫర్మ్ చేయడంతో భర్తపై పోటీకి వాణి సిద్ధమయ్యారు. దీన్ని నివారించకపోతే నష్టం జరుగుతుందని గ్రహించిన వైసీపీ పెద్దలు జోక్యం చేసుకుని వాణికి సర్ది చెప్పారు. పార్టీ అధికారంలోకి వస్తే వాణికి ఎమ్మెల్సీ ఇస్తాము అన్నారు. ఇప్పుడు పార్టీ కూడా అధికారంలోకి రాలేదు. దీంతో కుటుంబ వ్యవహారాలు మళ్లీ వీధికెక్కాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ, జనసేన నాయకులపై మితిమీరి నోటి దురుసుతో విమర్శలు చేసిన duvvada శ్రీనుని మరింతగా ప్రోత్సహించేందుకు ఎమ్మెల్సీ పదవిని jagan కట్టబెట్టారు. ఆ తర్వాత టెక్కలి అసెంబ్లీ సీటు ఇచ్చి ప్రచారం కూడా చేశారు. ఓ దఫా జెడ్పీటీసీగా గెలుపొందారు. ఆ తర్వాత పలు పార్టీలు మారిన అన్ని చోట్ల ఓటమి పాలే అయ్యారు. ఈ ఎన్నికల్లో టెక్కలి నుంచి అచ్చెన్నాయుడుపై పోటీ చేసి భారీ తేడాతో ఓడిపోయారు. ఓటమి భారంతో కుంగిపోతున్న ఆయనకు ఇప్పుడు ఇంటి పోరు మరింత తలపోటుగా మారుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.